సరిపల్లెని ముంచేసే ఎరాని వాటర్ ప్లాంట్ను అడ్డుకోండి ఎంపీటీసీ గొల్లవిల్లి రమణ డిమాండు. పంచాయతీ నుండి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన ఎరాని వాటర్ ప్లాంట్ను అడ్డుకోవాలని పెందుర్తి మండలం సరిపల్లి గ్రామ ప్రజలు హైకోర్టు అడ్వకేట్ కమిషన్కి విజ్ఞప్తి చేశారు. గత రెండేళ్లుగా వాటర్ ప్లాంట్ను అడ్డుకునేందుకు ప్రజలు విశ్వ ప్రయత్నాలు చేసినా వీలు కాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారని ఎంపీటీసీ గొల్లవిల్లి రమణ తెలియజేశారు. హైకోర్టు నియమించిన అడ్వకేట్ సరిపల్లి వచ్చి అక్కడ పరిస్థితులను పరిశీలించగా ప్రజలందరూ ఐక్యమత్యంగా వాటర్ ప్లాంట్ వల్ల కలుగు నష్టాన్ని వివరించారు.
మనకి ఈ యొక్క కల్వర్ట్ని నియమించడానికి ఆర్నా వాటర్ పార్క్ గతంలో తప్పుడుగా తీసుకొచ్చి ఈ తప్పుడుగా ఏదైతే కలెక్టర్ నుంచి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా ఏమన్నారంటే ఇక్కడ లోకల్గా ప్రజలకు కానీ ఇక్కడ చెరువు చెరువు కింద ఉన్న రైతులకు కానీ చెరువుకి ఈ ఏ ఏ ఒక్కరికి కూడా పంట నష్టం కానీ జరగకుండా ఉంటే ఎవరైనా అబ్జెక్షన్స్ లేకుండా ఉంటే అందరినీ ఆమోదంతో ఇది ఆమోదం ఉంటే పర ఇది నిర్మించండి అని చెప్పి చెప్పినప్పటికీ దాన్ని తోసిపుచ్చి ఇది అప్పట్లో మేము ఎప్పటికప్పుడు అడ్డుకున్నప్పుడు కూడా దాన్ని ఏం చేసేవారంటే మేము వచ్చేటప్పుడు ఆపుతుండేవారు, మేము వెళ్ళిపోయిన తర్వాత ఆ ఈవినింగ్ వరకు ఏదో చేయలేనట్టు అడవాడు చేసేవారు. మళ్ళీ నైట్కి నైట్ ఎప్పటికప్పుడు నైట్కి నైట్ వర్కులు చేసుకుంటూ పోయారు.
గతంలో ఒక వర్గం అయితే ఆయనకి సపోర్ట్ చేసిందని ఒక
ఎటువంటి అభియో అలాంటి అభియోగాలు అయితే మాత్రం మా గ్రామం అంతా ఒకే మాట మీద ఇది అయితే ఈ యొక్క ఈ నిర్మాణానికి అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఆమోదిస్తూ అదే పంచాయతీలో తీర్మానం కూడా దీనికి రెండు మూడు సార్లు నేను నోటీసులు కూడా ఇచ్చారు. ఇలా మీరు చేయడానికి పర్మిషన్ లేకుండా అయినప్పటికీ దాన్ని వాళ్ళు పట్టించుకోకుండా అంటే పంచాయతీ నుంచి పర్మి పర్మిషన్ ఇచ్చారంటే అందరూ కూడా ఆమోదం పంచాయతీ ఆమోదంతో గ్రామంలో గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆమోదంతోనే ఇది ఇది వద్దనే మేము అందరం కోరాం, వ్యతిరేకిస్తూ వచ్చాం. అయినప్పటికీ ఆయన దాన్ని అంటే ఈయన అన్నోళ్ళు అసలు కనీసం పట్టించుకోకుండా ఈరోజు
అంటే ఎవరి సపోర్ట్ ఎవరి సపోర్టు లేకుండా మీ గ్రామం నుంచి
ఎవరు సపోర్ట్ అంటే గతంలో గ్రామం నుంచి ఎటువంటి ఎవరో కూడా సపోర్ట్ లేదండి. గ్రామంలో అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ ఇక్కడ ఏంటంటే మేము ఆయన కోరుకున్నది కూడా ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పెనచెరువు ట్యాంకర్ నిమిత్తం రైతులు ఇంచుమించు వంద ఎకరాల సుమారుగా సాగు భూమి ఉంది ఆయకట్టుకి.
ఇది లగ్జరీ వ్యాపారం.
కానీ ఇప్పుడు ఈ ఏదైతే ఉందో ఈ వాటరు తక్కువ వర్షం పడేటప్పుడు వాటర్ రావట్లేదు, ఎక్కువ వస్తే నీరు ఇది ఊరు మునిగిపోతుంది. అలాంటి సమయంలో రై ఈరోజు పెట్టుబడులు ఎంత అంటే పెట్టుబడులు కూడా రాని పరిస్థితిలో ఉన్నారు రైతులందరూ కూడా. రైతులందరూ నష్టపోతున్నాం. అలాగే రైతులు ఎప్పుడూ కూడా మేము ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎప్పుడూ కూడా రైతులు దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చాము. ఆ టై ఆ టైంలో ఎప్పుడు ఎప్పుడు ఏ రోజు కూడా రైతులు అయితే దీన్ని అబ్జెక్షన్గా పెట్టాం. ఎందుకంటే ఇంచుమించు వంద వంద మంది రైతులకి నష్టం జరుగుతుంది కాబట్టి రోడ్డున పడిపోతుంది.
ప్రధానంగా మీరు ప్రధానంగా మీ డిమాండ్ ఏంటండి?
పోతారు. మా డిమాండ్ ఏంటంటే ఇక్కడున్న కలవట వల్ల ఊరు నష్టపోతుంది, ఊరు ప్రజలు నష్టపోతారు, అలాగే దీంతో పాటు రైతులు నష్టపోతారు. దాంతో దీనికోసం మేము ఎన్నో ఫిర్యాదులు చేసాం, ఎంఆర్ఆర్ గారు చేసాం, కలెక్టర్ గారు చేసాం. చేసినప్పుడు కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో గతంలో ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేని యెడల ఇప్పుడు మళ్ళా మేము మళ్ళా మేము ప్రయత్నిస్తే అందరం ఎప్పుడు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు కూడా మాకు ఎటువంటి సపోర్ట్ లేదు. ఈరోజు కోర్టుని ఆదరించిన ఆశ్రయించిన కారణం కూడా ఆ గతంలో ఇవ ఇచ్చి ఇచ్చేసారు ఇచ్చారు కాబట్టి తప్పుడుగా పర్మిషన్ ఇచ్చారు కదా, దాన్ని దాన్ని వికెట్ చేయమని మేము కొత్తగా పెట్టాం.
స్థానిక ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్లారండి ఈ విషయం?
స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. స్థానిక ఎమ్మెల్యే గారు అయితే మీ ప్రజల నుంచి ఏదైతే ఉందో నష్టం ఉందో దానికైతే నేను మీకు ఏం కావాలంటే అది చేస్తాను, మీ ప్రజ ఊరు కావాలి తప్ప ఏదో ఒకరు ఒకరి కోసం బిజినెస్ లేకపోతే ఇంకొకరికి ఒకరి కోసం నేను ఎప్పుడు కూడా సపోర్ట్ చేయను. మీరు ఊరి బాగు కోసం ఎక్కడికైనా నేను సపోర్ట్ చేస్తున్నారు.
ఓన్లీ ఇప్పుడు కల్వర్ట్ సమస్య ఒకటేనా?
ఆయన దీంతో.